cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి.
మహిళా సంఘాలు క్రమం తప్పకుండా బ్యాంకు రుణాలు చెల్లించాలని తాండూరు మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి సూచించారు. 100 రోజుల కార్యచరణలో భాగంగా శుక్రవారం తాండూరు మున్సిపల్ పరిధిలోని రాజీవ్ గృహకల్పలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్లాస్టిక్ వాడకం వల్ల ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమవుతాయని తెలిపారు. పరిసరాల పరిశుభ్రత, తడి పొడి చెత్త, పిల్లల పనికి పంపించడం, మహిళా సంఘాలకు ఇన్సూరెన్స్ వంటి పలు అంశాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో టీఎంసీ రాజేంద్ర ప్రసాద్ తదితరులు ఉన్నారు.
మీకే ఇస్తుంది కాబట్టి ఇప్పటివరకు మీకు టీఎంసీ గారు చెప్పారు. మహిళా శక్తి క్యాంటీన్లు కానీ, ఫుడ్ స్టాల్ కానీ, ఫుడ్ సంబంధించినటువంటి క్యాటరింగ్లు కానీ మీకు రకరకాలుగా చాలా ఉన్నాయి. 100 వరకు ఉంటాయి మీకు ఏమేమి చేసుకోవాలనేటువంటివి. మీకు ఇంకా చాలా తెలివై వాటిని తెలుసుకోవాలి మీరు. కాబట్టి మీరు కానీ గ్రూప్ లీడర్లు ఎప్పటికప్పుడు మీకు ఏ డేట్ రోజున పైసలు కట్టాలనో ఆ డేట్ రోజు మనం కట్టాలి. ఆ ఒక్కరోజు దాటితే మాత్రం పెనాల్టీ మీకే పడుతుంది, తెలుసు కదా, పెనాల్టీ పడుతుందా లేదా? కానీ ఇక్కడ ఒక పొరపాటు జరుగుతుంది. అంటే నేను గ్రహించినటువంటి అంశాన్ని బట్టి 10 మంది గ్రూపులు ఉంటే 9 మంది కడతారు, ఒక్కరి రోజు ఇబ్బంది వస్తుంది. కానీ ఆ డేట్ లోపల ఆ 9 మంది కట్టేసేయండి. ఒక్కరు ఉంటారు కదా, మీ చీటీ రాస్తారు చూడు, వాళ్ళ దగ్గర కూర్చోబెట్టండి. ఎంత పెనాల్టీ కడుతుందో ఆమెతో కట్టేయండి పెనాల్టీ. అప్పుడు మార్పు వస్తుంది కదా. మీరు 9 మంది కట్టినా లాభం లేదు. మళ్ళీ 10వ తారీఖు కట్టదు పోయి 11వ తారీఖు మీ 9 మంది కట్టినా మీ మీద కూడా పెనాల్టీ పడుతుంది. కాబట్టి అట్లా చర్చ చేసుకోండి, ముందే తీర్మానం చేసుకోండి. ఎవరు లేటు కడితే వాళ్ళ మీద పెనాల్టీ వేసుకోండి, లేదా మీరు సర్దుకోవాలన్నా చేసి అబద్ధాలు వస్తున్నాను చేసుకోండి. కానీ